S A six channel ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాసరావు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో గల తుమ్కాపల్లి గ్రామంలో వినాయక నగర్ వద్ద ఫర్ the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శృంగవరపుకోట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉబ్బన సత్యనారాయణ పాల్గొన్నారు. మెడికవర్ హాస్పిటల్ వారిచే వంద మందికి ఉచిత వైద్య శిబిరం అందించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిరుకూరి నాగరాజ్, వాసవి యువసేన అధ్యక్షులు Murukuri Sunil, railway retired employee Ramana, Katar Satish, Medicover doctor Sai Chandu, Medicover camp organiser Naidu, trust joint secretary doctor Ravi పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఫర్ the పీపుల్ charitable trust సేవలు అభినందనీయమని, నలభై రెండు మంది వృద్ధులను ప్రతి నెల ఇలా చూసుకోవడం చాలా గొప్ప విషయమని, ప్రతి ఒక్కరూ ఇది ఒక బాధ్యతగా తీసుకుని ట్రస్ట్ సభ్యులుగా చేరి అందరూ స- సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రస్ట్లో సభ్యులుగా చేరాలని, వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, దాతలు సహకరించి ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్, జనసేన నాయకులు రామదుర్గ, కాశీ మరియు మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది భారతి, నీరజ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ వేదిక అలంకరించిన పెద్దలకు, ఈ సేవాగుణంతో ఇచ్చేసి ఈ కార్యక్రమం హరికి మన మూడు సార్లు ఇది మూడు టైం రావడం నేను ఈ కార్యక్రమానికి. ఇంత చిన్న వయసులో హరి ఇంత పెద్ద బాధ్యత తీసుకొని ఒక తల్లిని పోషించడానికే ఎన్నో ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉన్నారు. అలాంటి ఇంతమంది తల్లిని ఒక తల్లిగా తీసుకొని ఒక బిడ్డగా ముందుకు వచ్చినందుకు ఆయనకి నా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను రాజకీయంగా తిరగడం వల్ల కొంచెం ఎక్కువ ఖర్చు ఎక్కువ అవడం వల్ల నేను హరికి ఎక్కువ సపోర్ట్ చేయలేకపోతున్నాను. ఈ రెండేళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాత్రం తప్పకుండా హరికి నేను సపోర్ట్గా ఉంటానని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.